National award-winning child actor turned Tollywood starlet Shweta Basu Prasad arrested in Hyderabad for prostitution. The actor was caught red-handed by the police at a posh Banjara Hills hotel in the company of several businessmen.
ने एक हाई प्रोफाइल सेक्स रैकेट का भंडाफोड़ किया है। पुलिस ने सेक्स रैकेट के मामले में टॉलीवुड की हीरोइन श्वेता बासु प्रसाद को गिरफ्तार किया है। श्वेता को पुलिस ने हैदराबाद के एक होटल से गिरफ्तार किया है। तस्वीरें आप देख रहे हैं। आपको
మీకు టాలీవుడ్లో ఇంత పెద్ద బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది కదా, సో మీకు లైఫ్లో ఇంకేమంటే భయం?
Sit down. Next question.
Is that true?
Stop putting these words like stress and disturbance.
Just I'm asking, just I'm asking.
Not at all to be stressed about, or I was, and don't project it like that, Rishi. And there's nothing else that I want to talk about the incident or during or after. Whatever happened, I know, and I want to keep it to myself. And I think I've put it out in the letter for people to know.
Do you feel any conspiracy behind that? ఎవరిదైనా any కుట్ర కోణం ఏమైనా ఉంది అనుకుంటున్నారా?
I have no comments on it.
Any conspiracy?
I have absolutely no comments for that.
Very boring. And you're just going back to the past. I'm really not interested answering your questions.
Okay. Shweta Basu Prasad 12 ఏళ్ల ఏజ్లోనే నేషనల్ అవార్డ్ గెలిచింది. అంత చిన్న ఏజ్లోనే ఆమె టాలెంట్ స్పాట్లైట్లోకి వచ్చేసింది. ఆమెకు ఆ అవార్డు గురించి అప్పట్లో పెద్దగా తెలీదు కూడా. ఆ చిన్నపిల్లకి అప్పట్లో తన జీవితం తర్వాత ఇలా తిరగబడుతుందని, అదే స్పాట్లైట్ వెనక్కి రావడానికి కారణమవుతుందని ఆమె ఊహించి కూడా ఉండదు. కానీ ఈసారి ఆ స్పాట్లైట్ అప్రిసియేషన్ కోసం కాదు, ఆమె కెరియర్, ఇమేజ్ మొత్తం ఆల్మోస్ట్ డిస్ట్రాయ్ చేయడానికి. పర్సనలీ నేను శ్వేతను కరిష్మాకా కరిష్మాలో చూశాను. 11th జనవరి 1991లో జంషెద్పూర్లో పుట్టింది. 5 ఇయర్స్ ఏజ్లో ఆమె ఫ్యామిలీ ముంబైకి వచ్చేసింది. తర్వాత మాస్ మీడియా అండ్ జర్నలిజంలో గ్రాడ్యుయేషన్ డిస్టెన్స్ మోడ్లో చేసింది. ఆమె నటన జర్నీ చాలా చిన్న వయసులో మొదలైంది. 1998లో 7 సంవత్సరాల వయసులోనే ఎక్స్ జోన్ అనే జీటీవీ హారర్ థ్రిల్లర్లో ఒక ఎపిసోడ్ చేసింది. అక్కడ్నుంచి కెమెరాతో కనెక్షన్ మొదలైంది. తర్వాత ఆమె కరిష్మా కా కరిష్మాలో స్వీటీ, కహానీ ఘర్ ఘర్కిలో చిన్న శృతి, కోసిష్, ఆస్థా లాంటి రోల్స్ చేసింది. చిన్న రోల్స్ అయినా ఆమె నటనకు బలమైన ఫౌండేషన్ అయ్యాయి. 2002 వచ్చేసరికి ఆమెకి పెద్ద బ్రేక్ వచ్చింది, మకడి. మకడీలో ఆమె twin sisters Chunni and Munni ఇద్దరినీ ప్లే చేసింది. ఒకటి ధైర్యంగా, ఇంకొకటి భయపడే టైపు రోల్స్. ఆ చిన్న వయసులో ఆమె చేసిన నటన అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఈ మూవీకే ఆమెకు national award best child actress వచ్చింది.
2005లో ఇక్బాల్లో మ్యూట్ క్రికెటర్ కథలో జర్నలిస్ట్గా నటించింది. చిన్న రోల్ అయినా చాలా ఇంపాక్ట్ ఇచ్చింది. దీనికి ఆమెకి critics award and screen award కూడా వచ్చాయి. అందరూ ఆమెనే బాలీవుడ్ యొక్క నెక్స్ట్ బిగ్ యాక్ట్రెస్ అవుతుందని అనుకున్నారు. కానీ ఆమె పేరెంట్స్ ఆ సమయంలో చదువు మీద ఫోకస్ చేయాలని కోరుకున్నారు. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ హల్లా బోల్, ట్రాఫిక్ సిగ్నల్ రిజెక్ట్ చేశారట. అదే టైంలో ఆమె రూట్స్ అనే డాక్యుమెంటరీని డైరెక్ట్ చేసి, ప్రొడ్యూస్ చేసి 4 సంవత్సరాలు పనిచేసింది. ఇండియన్ క్లాసికల్ మ్యూజిక్ మీద హ్యూజ్ రీసెర్చ్ ప్రాజెక్ట్. కానీ 2014వ సంవత్సరంలో అన్నీ మారిపోయాయి. హైదరాబాద్ పోలీస్కి ఒక 5 స్టార్ హోటల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని సమాచారం వచ్చింది. అక్కడ రెయిడ్ చేసి చాలా మందితో పాటు శ్వేతా బాస్ని కూడా తీసుకెళ్లారు. మీడియా దీన్ని సెన్సేషనల్ న్యూస్గా మార్చేసింది. ఆమెపై వేసిన అలిగేషన్స్ ఒక్కసారిగా ఆమె కెరియర్ని పూర్తిగా కదిలించేశాయి. కొన్ని మీడియా పోర్టల్స్ ఆమె పేరుతో ఫేక్ స్టేట్మెంట్స్ కూడా పబ్లిష్ చేశాయి, దట్ శ్వేత తనకి ఆఫర్లు లేకపోవటం వల్ల ఫైనాన్షియలీ ఫ్యామిలీకి సపోర్ట్ కోసం ఇలా చేశాను అని. కానీ తర్వాత పోలీస్ స్వయంగా చెప్పారు, ఆమె అలాంటివి స్టేట్మెంట్స్ ఏమీ చెప్పలేదు అని. శ్వేత 2 నెలలు రెస్క్యూ హోంలో ఉండింది. బయటకు రాగానే ఆమె మీడియాకి ఓపెన్ లెటర్ రాసి ఆమె ఎల్లటి స్టేట్మెంట్ ఇవ్వలేదు, డినై చేసింది. మీడియా తన ఫోన్ కూడా లేకపోయినప్పుడు ఆమె స్టేట్మెంట్ ఎలా తీసుకుందన్నారు? హైదరాబాద్ పోలీస్ కూడా ప్రెస్ నోట్ ఏదీ ఇవ్వలేదని చెప్పింది. ఒక్క లైన్ చెప్పింది, సత్యం అమ్ముడవదు, స్కాండల్ అమ్ముడవుతుంది. అన్నీ మీడియా ట్విస్ట్ చేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం జరిగిపోయింది. హోటల్ తప్పు శ్వేత నిజాం ఆమె ఎవరితో చేసింది ఇప్పటివరకు ఎవరికీ తెలియదు.
చేస్తే.
కానీ ఇంప్రెసివ్ పాయింట్ ఏమిటంటే శ్వేత ఎక్కడ విక్టిమ్లా ప్రవర్తించలేదు. మళ్లీ సేమ్ ఫోకస్తో తిరిగి ఇండస్ట్రీలోకి వచ్చింది. 2016లో 13 ఇయర్స్ తర్వాత టీవీకి కంబ్యాక్ చేసింది చంద్రనందిని. ఆమె నటనకి అవార్డ్ కూడా వచ్చింది. తర్వాత బద్రీనాథ్కి దుల్హానియా, the Tashkent files, serious Mann, India lockdown లాంటి ఇంపాక్ట్ఫుల్ ప్రాజెక్ట్స్ చేసింది. మంచి రోల్స్తో తిరిగి తన ఇమేజ్ని హర్సెల్ఫ్ బిల్డ్ చేసుకుంది. 2018లో ఫిల్మ్ మేకర్ రోహిత్ మిత్తల్ని పెళ్లి చేసుకుంది. కానీ 2019లో విడిపోయింది. 2022లో ఇండియా లాక్డౌన్లో ఆమె పెర్ఫార్మెన్స్ క్రిటిక్స్ అంతా అప్రిషియేట్ చేశారు. అత్యంత కొత్తగా ఆమె క్రైమ్ నేషనల్ జస్టిస్, అధుర సచ్, ఫ్యామిలీ మ్యాటర్స్లో కూడా కనిపించింది.
శ్వేత ఆమె తప్పు చేసింది అని ఎప్పుడూ అంగీకరించలేదు. అండ్ ఈవెంట్ కోసం హోటల్లో స్టే చేసింది అని, అండ్ she was alone అని క్లారిఫై చేసింది. But sadly, Google or any other social మీడియాలో శ్వేత గురించి సెర్చ్ చేస్తే first propaganda, media twisted, character assassinated videos వస్తాయి.
But actual news top సెర్చ్లో రాదు. And I guess Swetha is over it and tried to explain as well. Huge respect to her. And Swetha, if you're watching this, we love you. That's all for this video. Thank you for watching and make sure to subscribe to my channel. Bye!